నారాయణమూర్తి గారిని మనం కాపాడుకోవాలి నాయమూర్తి సినిమాని ఆదరించాలని చెప్పినందుకు ఈ సభని నిజం చెప్పాలంటే ఈ వాళ్ళని మీటింగ్ పెట్టింది కేవలం కాశ్యం గారి వరలే కాశ్యం గారు రీసెంట్గా నా సినిమా చూశారండి బ్రహ్మాండంగా మెచ్చుకున్నాడు ఆయన మెచ్చుకోవడమే కాదు నారాయణమూర్తి గారు మీ సినిమా మీద మేము రౌండ్ టేబుల్ సమావేశం పెడతాము అని ఆయన అండం మీ సినిమాను ఎంకరేజ్ చేస్తాం ఇలాంటి సినిమాను ఆదరించాలి అని చెప్పడం ఆ దశలో భాగంగా రౌండ్ టేబుల్ రౌండ్ టేబుల్ సమావేశం బదులు మీరు షో వేయండి చాలా మంది ప్రముఖులు పిలుస్తాను ప్రశ్న ముందు మనం చెప్పుకుందాం ఆ రకంగా పబ్లిష్ చేద్దాం అని చెప్పడం జరిగింది సో ఇంత చేసినటువంటి కాశ్యం గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి థ్యాంక్స్ అ లాట్ ప్లీజ్ తర్వాత మన సారు అద్దంకి దయాకర్ గారు నేను గవర్నమెంట్తో మాట్లాడి ట్యాక్స్ ఇప్పిస్తాను ట్యాక్స్ ఫ్రీ అకౌంట్ చేస్తాను అన్నారు అలాగే మా శ్రేయోభిలాషి ప్రముఖ కవి అందశ్రీ గారు కూడా ఈ సినిమాకి ట్యాక్స్ ఎగ్జాబిషన్ ఇప్పించాల్సింది కాదు అర్థంకి దయాకర గారిని కోరేనండి థ్యాంక్స్ టు అందశ్రీ అన్న అండ్ దయాకర్ గారు అయితే నా విజ్ఞప్తి నాకు ట్యాక్స్ ఫ్రీ వద్దు ఏం వద్దండి నా గవర్నమెంట్ సైడ్ నుంచి ఏ సహకారం వద్దండి ప్లీజ్ నేను కోరుకునేది ఏంటంటే దయచి మీరు ప్రమోట్ చేయండి సినిమాని నా సినిమా చెప్పండి సినిమా జనంలోకి కలెక్ట్ చేయండి జనాన్ని సోమని చెప్పండి ఏమాత్రం సినిమా బాగుంటే జనాన్ని కనెక్ట్ అయితే సినిమా సక్సెస్ అవుతుంది ఐ హెల్ప్ చేయండి దట్స్ వాట్ ఐ వాంట్ అలాగే పెద్దలు కుమారస్వామి గౌడ్ గారికి సత్యనారాయణ గారు ఆయన నిజంగా ఆయన ప్రైమ్ నైన్ టీవీ న్యూస్లో బ్రహ్మాండగా ఈ కార్పొరేట్ ఎడ్యుకేషన్ మాఫీ మీద బ్రహ్మాండంగా ఫైట్ ఇస్తున్నాడు ఆయన సెల్యూట్ సో నా సినిమా ఏదైనా మెచ్చుకున్నట్టు ధన్యవాదాలు వారికి అలాగే పెద్దలు నాగేశ్వరరావు గారికి తమ్ముడు విక్రమ్ గౌడ్ గారికి ప్రొఫెసర్ గారు ప్రొఫెసర్లు బ్రహ్మాండంగా మాట్లాడారండి ధన్యవాదాలు మీకు సినిమా గురించి బ్రహ్మాండ చెప్పారండి తమ్ముళ్ళరా విద్యార్థి నాయకులరా తమ్ముళ్ళరా మీ అందరికీ నా ధన్యవాదాలండి తమ్ముడు శభాష్ బాగా మాట్లాడారు శభాష్ సతీష్ అన్న చాలా హెల్ప్ చేశారు వందనాలి మీకు మీడియా మిత్రులరా ఇంతసేపు మీరు నా కోసం నా సినిమాను ప్రమోట్ చేయండి ఎందుకంటే ఇందాక గారు చెప్పినట్టు ఇలా సినిమా తీస్తు రిలీజ్ చేస్తుడు పబ్లిసిటీ పబ్లిసిటీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పబ్లిసిటీ అనేది లేకపోతే జనం సినిమా థియేటర్ రారు కాబట్టి మాకు జనానికి మధ్య ఎవరంటే మీ మీడియా వరే కాబట్టి దయించు నా సినిమాని ప్రజల్లో తీసుకుని వెళ్ళండి మీ దండం పెడుతున్నా స్కామ్ అంటే ఉద్యోగాలు కుంభకోణం ఎంతతోనూ ఉంటే ఆ స్కామ్ సాక్షులు పనికి వంద మందికి పైగా సాక్షులు చంపేశారు స్టిల్ దట్ కేస్ ఇస్ గోయింగ్ ఆన్ ఉద్యోగాలు స్కామ్ ఉద్యోగాలు అమ్మేసుకోవడమే అర్హులు లేకుండా అనర్హులకి ఎవరికి డబ్బులు ఇచ్చారో వారికి ఇచ్చుకుంటూ పోతూ స్కామ్ చేశారండి ఆ ఇన్స్పిరేషనే నా సినిమా యూనివర్సిటీ ఆ తర్వాత మన భారతదేశంలో ఈవేళ ఎప్పుడైతే విద్య ప్రైవేట్ కన్నా మ్యాక్సిమం అయిపోతుందో అయిపోతున్న దశలో ప్రైవేట్ కాలేజీలు వచ్చేస్తున్నాయో కార్పొరేట్ కాలేజీలు వచ్చేస్తున్నాయో మా కాలేజీలో చదివిన వాళ్ళకే నెంబర్ వన్ నుంచి థౌజండ్ వరకు ర్యాంకులు ఫస్ట్ మేమే అని చెప్పుకోవడం కోసం ఒక పబ్లిసిటీ ఒక మీడియా గోళ విమచినటువంటి లీల పేపర్ మొత్తం హ్యాక్టిజం డ్యాండ్స్ ఒక యాడ్ లాక్స్ ఆఫ్ రూపీస్ హౌ దే ఆర్ గివింగ్ హౌ మచ్ దే ఆర్ ఎర్నింగ్ అండ్ హౌ మచ్ దే ఆర్ డూయింగ్ బిజినెస్ విత్ ఎడ్యుకేషన్ ఇలాంటి దశలో మా కాలేజీలో చదివిన వాళ్ళకి ర్యాంకులు రావాలని ఒక కృత్రిమ టాస్తో ఒక పేపర్ లీకేజ్ చేస్తూ విద్యావ్యవస్థను ప్రకటిపట్టిస్తున్నారు సో ఆ రకంగా మన రాష్ట్రంలో కాదు భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఇవాళ పేపర్ జరుగుతున్నాయి కాలేజీ డేస్ లో కాలేజీ డేస్ అయిపోయిన తర్వాత మనందరూ అక్కడికి వెళ్తామండి ఉద్యోగం వెళతాం ఉత్తర వెళుతుంటే ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ రాయాలనుకుంటే అక్కడ కూడా మా కోచింగ్ సెంటర్ చదివిన వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి అని ఒక నోషంతో ఒక వ్యాపార దృక్పథంతో ఒక మాఫీ తయారైపోయి అక్కడ కూడా పేపర్ లీకేజ్లు అండి సేమ్ ఉదాహరణ తీసుకోండి రీసెంట్ గానే ఎంబీబీఎస్ పిహెచ్డి పిహెచ్డీ రాసిన వాళ్ళు చాలా మందికి నీటి విషయంలో గుర్తుపెట్టుకుంటే తమ్ముళ్ళ గుజరాత్ లో పేపర్గా పేపర్ లీకెలు జరిగిపోయాయి ఒరిస్సా గుజరాత్ యూపీ మహారాష్ట్ర ఢిల్లీ మొత్తం కుదేలైపోయింది ఇంత పేపర్ లీకెల్ జరిగిపోతుంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఎందుకు ఎడ్యుకేషన్ మినిస్టర్స్ ఎందుకు సిస్టమ్ ఎందుకు కాన్స్టిట్యూషన్ పేపర్ లీకెల్ జరగకూడదు విద్యను మనం కాపాడుకోవాలి అనే అంశాన్ని నేను హీరో అయ్యి తెలిసిన చిత్రమే యూనివర్సిటీ పేపర్ లీక్ కాబట్టి ఈ విద్యార్థులు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు అందరూ చూడాలి అన్నిటి మించి ప్రభుత్వ విద్యా విధానాన్ని బలోపేతం చేయాలి అని ముఖ్యంగా చెప్పేసింది వారు ఈ ప్రైవేటైజేషన్ కార్పొరేటీకరణ ఈ మాస్గా దందాలు ఎడ్యుకేషన్ ఉండబోదు మొత్తం రూల్ రూల్ చేయాలి ప్రభుత్వని కాపాడుకోవాలి ప్రభు బుద్ధుడు బరో బట్టి వెయ్యాలి విద్యను మీరు జాతీయంగా చేయాలి అనే విషయం నేను చెప్పాను చిత్రం ద్వారా ఈ చిత్రం ద్వారా నేను చెప్పినప్పుడు ఇంత పార్సి వ్యాధి గారి గారు చెప్తున్నారు వరవర రావు గారు సరసని సాయిబాబు గారి సరసని నిన్ను మిమ్మల్ని కూడా పెడుతున్నామని అంటుంటే అయినా నేను వరవర రావు గారు అంతా సాయిబాబు గారు అంత గొప్పను కాను నేను మామూలు మిషన్ నేను కామన్ నేను నా రూట్ నా పని చూసుకుంటాను ఇక నా ఉద్యప్తలా ఏంటంటే ఈ సినిమాని నేను ఆగస్ట్ ఇరవై రెండవ తారీఖు విజిట్ చేస్తున్నానండి ఆగస్ట్ ఒకటి కదండి ఆగస్ట్ ఇరవై రెండు అండి దయించి సినిమాని చూడండి ఆదరించండి ఏమాత్రం పోకున్నా పది మందికి చూడమని చెప్పండి ఇంకా ఇలా చిత్రాలు తీయడం నాకు మంచి శక్తిని ప్రసాదించండి ఇదే నా విజ్ఞప్తి అండి ధన్యవాదాలు మీకు థ్యాంక్స్ అలా